దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైన నామంలో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. మీ అందరి కొరకు కూడా అనుదినము కూడా నా వ్యక్తిగత సంఘ ప్రార్థనలో కూడా గాడ్స్ లైఫ్ మినిస్ట్రీకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి కొరకు కూడా నేను అనుదినము కూడా ప్రార్థన విజ్ఞాపన చేస్తూనే ఉన్నాను. మీరందరూ కూడా ఆత్మీయంగా ఎదుగుతున్నారు కదా, అనేక మందికి విషయాల్ని తెలియపరుస్తున్నారు కదా. మీ కుటుంబంలో ఉన్నటువంటి అనేక నశించిపోయేటువంటి ఆత్మలన్నింటినీ కూడా ఈ వీడియో సందేశాలను చూపించటం వల్ల దేవుని వైపుగా వాళ్ళని ఆకర్షించగలుగుతున్నారని నేనైతే నేనైతే చాలా ఆశ పెట్టుకునే ఉన్నానండి. అయితే ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మీ అందరు కూడా తెలియపరచడానికి నేనైతే చాలా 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 దైవ ప్రేరేపణ పొందుకొని ఉన్నాను. వాస్తవానికి ఈ విషయం చెప్పడంలో ఉన్నటువంటి ఆలోచన ఏదైనప్పటికీ కూడా ఒక విషయం అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పిన తర్వాతే ఆ వాక్యంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. ఎందుకనంటే నేను ఈ ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి ఆ విషయాలు బోధిస్తున్న క్రమం మొదలుపెట్టిన దగ్గర నుంచి, అలాగే మనం అందరం కూడా అంత్య దినాల్లో ఉన్నాము అనేటువంటి వీడియోస్ చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి, అలాగే క్రీస్తు రాకడకు సంబంధించిన గుర్తులు సూచనలు కూడా మీ అందరు కూడా తెలియపరిచేటువంటి క్రమంలో చాలామంది ఆకర్షించబడ్డారు, చాలామంది నాకు సపోర్ట్ చేశారు, చాలామంది నన్ను ప్రోత్సహించారు. బ్రదర్ మీరు ఇంకా చేయండి, ఈ సమయంలో ఇలాంటి వాక్యమే కావాలి, ఈ సమయంలో ఇలాంటి విషయాలే కావాలి, ప్రస్తుతానికి లోకంలో జరుగుతున్నటువంటి అన్నీ కూడా వాక్య సంబంధమైనటువంటి రీతిలోనే జరుగుతూ ఉన్నాయి కనుక మీరు కొనసాగించండి, ఎవరి మాటలు కూడా పట్టించుకోకుండా అని చెప్పి ప్రోత్సహించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, సహకరించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఈ రాకడకి సంబంధించిన లేకపోతే ఈ అంత్య దినానికి సంబంధించిన ఈ విషయాలు బోధిస్తున్నప్పుడు ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ మంది మాత్రం కొంచెం నా బోధలకి నా సందేశాలకి వ్యతిరేకంగానే స్పందించినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళని బట్టి నేను ఏమీ కోపపడట్లేదు, బాధపడట్లేదు, కానీ వాళ్ళకి వాక్యం పట్ల సరైన అవగాహన లేక అలా మాట్లాడుతున్నారు. కానీ కానీ వాస్తవానికి వాక్యం సంపూర్ణమైన రీతిలో తెలిసిన వారైతే అలాగెందుకు మాట్లాడతారు అని వదిలిపెట్టేయడం జరిగింది తప్ప వాళ్ళని ఎప్పుడూ కూడా తప్పుపడడానికి నేను ప్రయత్నించలేదు. అయితే చాలామంది నా సందేశాలకి లేకపోతే రాకడ సంబంధ సంబంధించిన గుర్తులను ఉద్దేశించి మనం అంత్య దినాల్లో ఉన్నాము అనేటువంటి వీడియోల్ని చేస్తున్న క్రమంలో కొంతమంది నెగిటివ్గా రెస్పాండ్ అవుతూ నన్ను ఆటంకపరచడానికి లేకపోతే నన్ను తప్పుపడడానికి ప్రయత్నించినటువంటి కొన్ని విషయాల్లో ఒక విషయం ఏంటంటే, మీరు అబద్ధ బోధని జరిగిస్తూ ఉన్నారో, మీరు లోకాన్ని భయపెడతా ఉన్నారో, క్రైస్తవుల్ని భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారో, దయచేసి అవి మానుకుంటే మీకు ఎంతైనా సరే మంచిది అనేటువంటి సలహాలు అనేటువంటి కామెంట్స్ కూడా చేయడం అయితే జరిగింది.
వాస్తవం నేను చెప్పేది ఏముందండి, ఒకటే చెప్తున్నాను, ఆది నుంచి చివరి వరకు కూడా నేను చెప్పేది మారకుండా చెప్పేది ఏమైనా ఉందంటే మనం అంత్యదినాల్లో ఉన్నాం, సిద్ధపడండి, సిద్ధపడండి. ఆ మాటను కూడా తప్పుగా తీసుకున్న వ్యక్తులు క్రైస్తువులు చాలామంది ఉన్నారు. అంత్యదినాల్లో లేం మనం, నువ్వు అలా మాట్లాడితే ఏంటి, ఇంకా చాలా జరగాలి, ఇంకా చాలా సూచనలు నెరవేరాలి, చాలా నెరవేర్పులు ఉన్నాయి, చాలా గుర్తులు చూడవలసిన అవసరం ఉంది. అనవసరంగా క్రైస్తవులు ఎందుకు ఎలా భయాందోళనకు గురి పెడుతున్నావు నువ్వు, ఎందుకు అలా భయపెడుతున్నావయ్యా అని చెప్పి నన్ను ఖండించిన వ్యక్తులు కూడా, లేదంటే నా మాటల్ని ఏదో రకంగా ఆటంకపరచాలనేటువంటి ప్రయత్నం చేసిన పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు తప్పు ఏం పట్టట్లేదు. కానీ నేను వాస్తవానికి భయపెట్టడం ఏముందండి అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా భయపెట్టారా సిద్ధపడండి అని ఉపమానాలు చెప్పిన మాటలో, వాక్య మాటలో, సువార్త మాటల్లో ఈ మాటలు ఉన్నాయి కదా నేను చెప్పిన, ఆయన చెప్పిన నేను చెప్తున్నాను కదా. అంటే ఆయన కూడా లోకాన్ని భయపెట్టాడా? అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు కూడా సిద్ధపడండి, ఆయన రాబోచున్నాడు అనే మాటలన్నీ కూడా భయపెట్టడానికే చెప్పబడ్డాయి అంటారా? భయపెట్టడానికి కాదండి, అర్థం చేసుకోండి, సిద్ధపడడం కొరకు ఆ విషయాలన్నీ కూడా తెలియపరచడానికి నేను ప్రయత్నిస్తున్నాను అంతే. అసలు ఎందుకు ఈ మాట అనవలసి వస్తూ ఉందంటే, చాలామంది అన్నారండి, ఒక నాకు తెలిసి ఒక మ్యాక్సిమము ఒక ట్వంటీ కమెంట్స్ అయినా సరే ఇలా నాకు వచ్చి ఉండొచ్చు. అంటే చాలా వీడియోస్లో ఒక ట్వంటీ కమెంట్స్ చేసిన అదేంటంటే, భయపెట్టకో, క్రైస్తవులు మభ్యపరచొద్దు, అంత్య దినాలు కాదు ఇవి అని చెప్తూ చెప్తూ కొంతమంది మాట్లాడిన మాట ఏంటంటే, Antichrist అనేటువంటి వాడు కనబడకుండా దేవుని రాకడ జరగదయ్యా, ముందు వాడు బయలుపరచబడాలి కదా, లోకానికి తనంతట తానుగా చూపించుకునేటువంటి రోజు వరకు కూడా దేవుని రాకడ రాదో, కాబట్టి నువ్వు అనవసరంగా ఎక్కువ ఫీల్ అయిపోతున్నావు, అనవసరంగా ఎక్కువ తీసేసుకుంటున్నావు, వాక్యం తెలీదా అన్నట్టుగా మాట్లాడారు. వాళ్ళు ఎందుకు ఆ మాట మాట్లాడవలసి వచ్చిందంటే, పౌలు గారు రాసినటువంటి రెండో తెస్సలోనీయులకు రాసినటువంటి పత్రికలో ఒక మాట ఉంటుంది. రెండో తెస్సలోనీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం అనుకుంటా. ఆ చోట మొదట భ్రష్టత్వము సంభవించును, పాప పురుషుడు బయలుపరచబడితేనే తప్ప రావలసిన వాడు ఇంకా రాడు అనే మాట అక్కడ ఉంటుంది. అంటే మొట్టమొదటిగా భ్రష్టత్వం సంభవించాలి, తర్వాత ఈ పాప పురుషుడు బయలుపరచబడాలి, అప్పుడే దేవుడు రావాలి. ఇంకే జరగలేదు కదా, భ్రష్టత్వం సంభవించలేదు, పాప పురుషుడు బయలుపరచబడలేదు, Antichrist అనేటువంటి వాడు ఇంకనూ కూడా లోకానికి కనబడలేకుండా దేవుడు వచ్చేస్తున్నాడు, దేవుడు వచ్చేస్తున్నాడు, రాకడ సిద్ధపడండి, రాకడ సిద్ధపడండి అని మాట్లాడతావేంటి అన్నట్టుగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మీకు వాక్యం అర్థం కాలేదని నేను చెప్తే మీరు బాధపడతారు. వాస్తవానికి మీరు అనుకుంటున్నట్టుగా రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండు మూడులో ఉన్న మాట మీరు అనుకుంటున్నది ఒక్కడ కాదండి, ఒక్కడ కాదండి. వాస్తవానికి అక్కడ ఆయన ఏం ఉద్దేశించి రాశాడో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు భూలోకం మీదకి అడుగు పెట్టేటువంటి ముందు దశలో సంభవించేటువంటి విషయాలు అక్కడ రాశాడు. అంటే హర్మగిద్దోన్ అనేటువంటి యుద్ధం జరుగుతుంది కదా, ఒలీవల కొండ మీద యేసుక్రీస్తు ప్రభువారు తన సమూహంతో తన సైన్యంతో అడుగు పెట్టబోతా ఉన్నాడు కదా, అడుగు పెట్టబోతా ఉన్నాడు కదా. దానికి ముందే Antichrist అనేటువంటి వాడు బయలుపరచబడతాడు. ఆ సమయంలోనే భ్రష్టత్వం అనేటువంటిది కూడా ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తుంది. ఇది జరిగిన తర్వాతే ఆయన రాకడ ఉంటుందని అర్థం, దాని అర్థం. కానీ మీరు ఎలాగ అనుకుంటున్నారు మీరు ఎలాగ అనుకుంటున్నారు అంటే సంఘం ఎత్తబడక మునుపు ఇది అంతా కూడా జరుగుతుంది అనుకుంటున్నారు. ఇదేమన్నా? అస్సలా కాదండి. అసలు ఏడు సంవత్సరాల శ్రమకాలంలో క్రైస్తుడు అనేవాడు ఉండడు. పాపం లేకుండా నిందారహితునిగా పరిశుద్ధంగా జీవించిన వ్యక్తులు ఎవరో కూడా ఏడు సంవత్సరాల శ్రమల్లో ఉండరు. ఇది రెండో తెస్సలోనికీయులు రెండు మూడులో రాయబడిన విషయం ఎప్పుడు బయలుపరచబడతారు? శ్రమకి సంబంధించిన విషయాల్లో సంఘం ఎత్తబడిన తర్వాత కనబడేటువంటిది. కానీ యేసు రాకడికి సంఘం ఎత్తబడ్డానికి చాలా సంవత్సరాల గ్యాప్ ఉందండి. ఏడు సంవత్సరాలు అనుకుందాం. ఏడు సంవత్సరాలని ఎందుకు అనుకోవాలి? ఏడు సంవత్సరాల కంటే కూడా ముందుగానే సంఘాన్ని ఎత్తుకొని తీసుకెళ్ళినా సరే ఆశ్చర్యపడక్కర్లేదు. ఎందుకంటే సంఘం ఎప్పుడు ఎత్తబడుతుంది అనేటువంటి ప్రస్తావన ఎక్కడ కూడా దేవుడు రాయసి రాసి ఉంచలేదు. అది నాకే కాదు తండ్రికి తప్ప ఎవరికీ తెలియదు అన్నాడు ఆయన. అది సంఘం ఎత్తబడేటువంటి దాని గురించి మాట్లాడాడు. నాకు తెలీదు దేవుడికి తండ్రికి తప్ప అన్నది సంఘం ఎత్తబడే దాని గురించి. ఆయన భూమి మీద అడుగు పెట్టేటువంటి దాని గురించి నాకు తెలియదు అనలేదు, తెలియదు అనలేదు. ఎందుకంటే ఏడు సంవత్సరాల శ్రమలు జరుగుతున్నాయంటే ఏడు సంవత్సరాల శ్రమ తర్వాత జరిగేటువంటిది అంతా కూడా ఆయన రాకడే కదా. అది ఎవరికి తెలీదు? ఎవరికి తెలియదు? అందరికీ తెలిసిన విషయమే కదా. నేను అంటుంది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడికి సిద్ధపడండి అనట్లేదు నేను. సంఘం ఏ సమయంలో అయినా సరే ఎత్తబడుతుంది, అది ఏ దినమైనా సంభ సంభవించవచ్చు. ఆ గడి ఎవరికీ తెలియదు, అది ఏ జామైనా సరే జరగచ్చు. ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, రాత్రి కావచ్చు, దొంగ వలె వస్తానన్నాడు కనుక అది మనకి తెలియదు. కనుక అంత్య దినాల్లో మనం ఉన్నాము అనేటువంటి సూచనలు అన్నీ కూడా లోకంలో నెరవేర్పులోకి వస్తున్నాయి కనుక సంఘం ఎత్తబడేటువంటి క్రమంలో మనం ఉండాలి అంటే మనం సిద్ధపడాలి అనే విషయాన్ని అక్కడ బోధించాను. కానీ మీరు ఎలా తీసుకుంటున్నారో, Antichrist రాకుండా నాశనం అనేది రాదు, Antichrist రాకుండా క్రీస్తు అనేవాడు రాడు అని చెప్పి అని మీరు అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి క్రీస్తు అనేటువంటి వాడు వచ్చే సమయంలో ఆయనతో పాటు మనం వస్తాం కిందకి. అప్పుడు భూలోకంలో మనం ఉండం. నేను మాట్లాడుతుంది సిద్ధపడమంటుంది, సంఘం ఏ సమయంలో అయినా ఎత్తబడచ్చు, Rapture అనేది ఏ సమయంలో అయినా జరగచ్చు. ఈ Rapture జరిగిన తర్వాతే ఈ పాప పురుషుడు, ఈ నాశన పాత్రుడు బయలుపడేటువంటి అవకాశం ఉంటుందని నేను చెప్తుంటే, యేసు రాకడకి సమయం ఉంది, యేసు రాకడ సమయం ఉందంటే ఏంటే, మనకు పనే ఉందా, ఆయన రాకూడదు. నశించిపోయేటువంటి శ్రమకాలంలో విడవబడినటువంటి వ్యక్తులకి ఆయనతో పని, మనకేముంది, మనం ఆయనతో ఉంటాం కదా. సంఘం ఈ లోపల ఎత్తబడితే ఆ ఆ విషయం కూడా మీకు అర్థం కావట్లేదా? Rapture గురించి మాట్లాడుతున్నాను, ఇప్పుడే జరిగిపోవచ్చు అది, రాత్రి పడుకున్నప్పుడే జరగవచ్చు అది. ఉన్న పాటికే రెప్ప పాటులో మనం అందరం కూడా మహిమ శరీరాల్ని దాల్చుకుని వెళ్ళిపోతామని రాయబడింది Bible లో. గనుక Rapture ఎప్పుడు జరుగుతుందో మనం తెలియగలిగా సిద్ధపడండి అని చెప్పడం జరుగుతాం. సిద్ధపడండి. Rapture జరిగిన తర్వాత ఇవన్నీ కూడా జరుగుతాయండి. మొదట ముద్ర విప్పినప్పుడు తెల్లటి గుర్రం అంతా కూడా రావడం, వాడే Antichrist. వాడిని చూసే అవకాశం మనకు దేవుడు ఇవ్వడనే నేను కోరుకుంటున్నాను, నా నమ్మకం అది. ప్రీ ట్రిబ్ని నమ్ముతాను నేను. ప్రీ ట్రిబ్ని ఎందుకు నమ్ముతామంటే చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకు ఏడు సంవత్సరాల కంటే ముందుగానే సంఘం ఎత్తబడుతుందని నేను అంటా ఉంటానంటే, ఇప్పుడు సంఘం ఎత్తబడుతుందని చెప్పి ఎదురు చూసే వ్యక్తులు ఎవరున్నారు చెప్పండి? సంఘం ఎత్తబడుతుంది, కన్నురెప్ప పాటున మనం అందరం కూడా మహిమ శరీరాలు దాచుకుని ఎత్తబడతాము, దేవుణ్ణి చేరుకుంటాము అని నమ్మేది ఎవరు? క్రైస్తవులు తప్ప ఎవరు నమ్మరు. హైందువులు నమ్ముతారా? లేకపోతే ముస్లింలు నమ్ముతారా? యూదులు నమ్ముతారా? క్రైస్తవులు మాత్రమే నమ్ముతారు. కాబట్టి ఇప్పుడు సంఘం ఎత్తబడిన తర్వాత సంఘం ఎత్తబడిన తర్వాత ఈ మాట అసలు మరుగు చేయబడదు. ఈ మాటను ఎవరో కూడా లెక్క చేయరు, ఎవరో కూడా పట్టించుకోరు, ఎవరో కూడా పట్టించుకోరు. అయితే నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, ఒకవేళ ఏడు సంవత్సరాల శ్రమకాలంలో సంఘం ఉందనుకోండి, సంఘం ఉందనుకోండి, Rapture ఎప్పుడు జరుగుతుంది అనే విషయాన్ని క్రైస్తవులుగా మనందరం కూడా ప్రపంచానికి వ్యక్తపరిచేస్తాం. శ్రమలు జరిగిపోతున్నాయి, Rapture జరిగిపోద్ది మధ్యలో అని చెప్పి బోధించడానికి, అందరికీ కూడా తెలియపరచడానికి ఒక అవకాశం ఉన్నట్టుంటుంది. అవకాశం ఉండడం అనేది సాతానికి ఇష్టం లేనిది. అది మన మనం ఉంటే ఇద్దరు సాక్షులతో పనే ఉంటుంది దేవుడికి.
సంఘం అనేటువంటిది ఏడు సంవత్సరాల శ్రమకాలంలో ఇక్కడ విడవబడితే ఇద్దరు సాక్ష్యాలను పంపించవలసిన అవసరత ఏముంది? ఆ ఇద్దరితో కూడా మళ్ళీ సాక్ష్యాన్ని ప్రకటించవలసినంత అవసరత ఏముంది? మనమే ఉంటే మనమే చెప్తాం కదా, జరుగుతున్న శ్రమకాలం ఇది, సిద్ధపడిపోండిరా, వాక్యంలో రాయబడిందిరా, ఏ సమయంలో అయినా సరే Rapture జరగవచ్చు అని మనం బోధిస్తాం. అప్పుడు బోధించేటువంటి వాళ్ళు, Bible లో ఉన్నటువంటి విషయాన్ని తెలియపరిచేటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. అందుకే ఇద్దరు సాక్ష్యాలను పంపుతాడు, అందుకే ఇద్దరు సాక్ష్యాలను పంపుతాడు. కాబట్టి మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే సంఘం శ్రమకాలంలో ఉండదు. అంత అంత దౌర్భాగ్యుడైతే కాదు దేవుడు. తట్టుకోలేనన్ని శ్రమలో మీకు ఇవ్వనన్నాడా లేదా? ఇవ్వనన్నాడా లేదా? మరి ఏడు సంవత్సరాల శ్రమకాలం తట్టుకునే శ్రమలా, తట్టుకోలేని శ్రమలా? భూమి కలుగు చేయబడిన మొదలు ఆ సమయం వరకు ఎప్పుడు ఏ మనిషి అట్టి శ్రమలను చూడలేదని ఉంది Bible లో. మరి అంత తట్టుకోలేని శ్రమల్లో దేవుడు సంఘాన్ని ఉంచుతాడని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఉంచరు కదా. పోనీ ఆ శ్రమలతో పాటుగా తప్పించుకునేటువంటి మార్గం కూడా ఉంటుందని వాక్యంలో రాయబడింది. ఏడు సంవత్సరాల శ్రమకాలంలో ఒక్క ప్రాణము కూడా, ఒక్క జీవి కూడా తప్పించుకునే అవకాశం లేదన్నది కదా. ఆ శ్రమల నుంచి ఎవరు తప్పించుకోలేరన్నది కదా. కాబట్టి మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సంఘం అనేది ఎప్పుడన్నా ఎత్తబడదండి. Rapture అనేది ఏ సమయంలోనో జరుగుతుంది. ఇది జరిగిన తర్వాత ఏడు సంవత్సరాల శ్రమకాలం అనేటువంటిది నెరవేర్పులోకి వస్తుంది. సిద్ధపడండి, సిద్ధపడండి అనేది క్రీస్తు రాకడ కోసం కాదయ్యా, సంఘం Rapture కోసం నేను బోధిస్తున్నాను. ఆ సమయం ఎవరికీ తెలియదని బోధిస్తున్నాను. మూడు రాకళ్ళు ఉన్నాయి, మూడు రాకళ్ళు ఉన్నాయి క్రీస్తు వారి అంటే అబద్ధ బోధకుడు, అబద్ధ బోధకుడు అన్నారు. మూడు రాకళ్ళు లేవా క్రీస్తు గారికి? మూడు రాకళ్ళు లేవా? మొట్టమొదటిగా భూమి మీదకి మానవుడిగా వచ్చాడు కదా, మొదటి రాకడ జరిగిందా లేదా? మొదటిగా మానవుడిగా ఆయన జన్మించాడు, మొదటి రాకడ జరిగిందా? రెండవ రాకడ కూడా ఉందా? ఎప్పుడది? సంఘాన్ని కొనుపోవడానికి వస్తాడు, మధ్యాకాశానికి వచ్చి సంఘాన్ని ఎత్తుకుని వెళ్ళిపోతాడు ఆయన. అది రెండవ రాకడ. మరి మూడో రాకడ ఎప్పుడు? స్వయంగా భూమి మీద ఆయనతో పాటుగా మన కాలును కూడా మోపించబోతా ఉన్నాడు కదా, అది మూడో రాకడ. ఒకటేమో మానవుడిగా పుట్టాడు, భూమి మీదకి అడుగు పెట్టాడు, మొదటి రాకడ. రెండోది మధ్యాకాశం వరకు వచ్చి సంఘాన్ని తీసుకోబోతా ఉన్నాడు, అది రెండవ రాకడ. మూడవ రాకడ ఆఖరిగా అర్మగిద్దోన్ అనేటువంటి యుద్ధానికి అడుగు పెట్టేటువంటి రాకడ మూడవ రాకడ. మూడవ రాకడ నాకు ఎంతో కొంత దేవుని యొక్క మహాకృపను బట్టి ఏ ట్రైనింగ్లు లేకపోయినా సరే దేవుడి సహాయంతో నేను నేర్చుకున్నానండి. కొంచెం జ్ఞానం అయితే నేను సంపాదించాను. ఆ ఉన్న జ్ఞానాన్ని కూడా పాడు చేయకండి. మీకు తెలిస్తే తెలిసినట్టుగా ఉండండి, తెలియకపోతే నేర్చుకోండి. అంతేకాని మాకే అన్నీ తెలుసు అన్నట్టుగా ఇతరుల్ని తప్పుపట్టడంలో అసలు ఏముందండి? ఒకసారి ఆలోచన చేయండి సార్, ఆలోచన చేయండి. నేను చెప్పేది Rapture కోసం మాట్లాడుతున్నాను, Rapture కోసం మాట్లాడుతున్నాను. పాప పురుషుడు, నాశన పాత్రుడు, భ్రష్టత్వము సంభవించితేనే కానీ క్రీస్తు రాకడ జరగరనేది అర్మగిద్దోన్ అనేటువంటి కాలానికి శాశ్వతంగా ఆయన భూమిని పరిపాలించడానికి రాబోతున్నటువంటి ఆఖరి అంత్య రాకడ గురించి మాట్లాడబడడం జరుగుతుంది. అంటే Antichrist వచ్చిన తర్వాత, భ్రష్టత్వం సంభవించిన తర్వాత, ఏమైనటువంటి వస్తువుని మందిరంలో పెట్టిన తర్వాత, ఏడు సంవత్సరాలు అయిన తర్వాత Israel యొక్క మొరను విన్నటువంటి యేసు ఆ కాలం సంపూర్ణమైన తర్వాత ఆయన రావడం జరుగుతుంది. దానికి ముందే Antichrist బయలుపరచబడతాడో అనేది ఆ తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రికలో ఉన్న ఉద్దేశం తప్ప రాకడ ముందు ఈయన బయలుపరచబడతాడని ఎక్కడ మాట్లాడకండి, ఎవరిని కూడా అలా దారి తప్పించకండి. వీలైతే సిద్ధపరచండి, వీలైతే అనేక మందిని దేవుని వైపుగా నడిపించడానికి విశ్వ ప్రయత్నం చేయండి, విశ్వ ప్రయత్నం చేయండి. అంతేగాని భయపడుతున్నావు భయపడుతున్నావు అంటే నాకేమొస్తుంది సార్? దయచేసి దీన్ని గమనించండి. ఈ రెండో తెస్సలోనికి రాసిన పత్రిక రెండో అధ్యాయము మూడో వచనానికి సంబంధించిన అర్థము చాలామంది అనుకుంటున్నట్టు కాదు, అనుకుంటున్నట్టు కాదు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. అనేక మందికి ఈ సత్యాన్ని తెలియపరిచేటువంటి పరిస్థితుల్లో మీరు ఉండాలని నేను ఆశపడుతున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే అనేక మందికి చేరడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. సువార్త అనేది సేవకులు మాత్రమే కాదు, సేవకుల మూలంగా ప్రకటించబడేటువంటి ప్రతి మాటని కూడా మీరు షేర్ చేయడం ద్వారా కదా ఒక సువార్తలో భాగమే. కాబట్టి మీరు కూడా మీ చేతి ప్రయత్నం చేయండి, ప్రయాసపడండి, దైవికమైన దీవెనలు పొందుకోండి. God bless you. God bless the entire world. Amen, amen, amen.